ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు లాంటి బలమైన టీమ్స్ తలపడితే మ్యాచ్లో ఎంత మజా ఉండాలో ఈరోజు మ్యాచ్లో అంత మజానే ఉంది. ఎక్కడా ఎవరూ తగ్గలేదు. ఆధిపత్యాన్ని చెరో సగం మార్చుకుంటూ ఆఖరి ఓవర్ వరకు ఆసక్తికరంగా జరిగిన mi vs RCB మ్యాచ్లో విజయం ఆర్సీబీనే వరించింది. మరి ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, కింగ్ విరాట్ విధ్వంసం. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ముంబై తమ నిర్ణయం సరైందేనని ఫిల్ సాల్ట్ వికెట్ తీయంగానే భావించి ఉంటుంది. బౌల్ట్ బౌలింగ్లో మొదటి ఓవర్లోనే క్లీన్ బౌల్డ్ అయ్యాడు ఫిల్ సాల్ట్. అయితే వన్ డౌన్లో వచ్చిన పడిక్కల్తో కలిసి ఆర్సీబీని పరుగులు పెట్టించాడు కింగ్ కోహ్లీ. గాయం నుంచి కంబ్యాక్ ఇచ్చిన బుమ్రాను కూడా సిక్స్లు బాదుతూ పవర్ హిట్టింగ్ చూపించాడు విరాట్. పడిక్కల్ ఇరవై రెండు బాల్స్లో ముప్పై మూడు పరుగులు చేసి అవుట్ అయితే కెప్టెన్ రజత్ పటీదార్తో కలిసి ఆ జోరును మరింతగా పెంచేశాడు కోహ్లీ. మొత్తంగా నలభై రెండు బాల్స్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై ఏడు పరుగులు చేసి పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు king Kohli. Number two, captain Patidar show. King Kohli ఇచ్చిన దూకుడును నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు కెప్టెన్ రజత్ పటీదార్. ముప్పై రెండు బాల్స్ ఆడి ఐదు ఫోర్లు నాలుగు భారీ సిక్సర్లతో అరవై నాలుగు పరుగులు చేశాడు. టీమ్ స్కోర్ను రెండు వందలు దాటించిన తర్వాత బౌల్ట్ బౌలింగ్లో అవుట్ అయిపోయిన కెప్టెన్ ఇన్నింగ్స్తో ఆర్సీబీని నిలబెట్టాడు Patidar. Number three, Jitesh super cameo. Number three, Jitesh super cameo. ఇద్దరు బ్యాటర్లు సిక్స్టీ ప్లస్ స్కోర్లు కొడితేనే ఆర్సీబీ స్కోర్ రెండు వందలు దాటేసిందా అంటే కాదు. చివర్లో wicket keeper Jitesh Sharma cameo super అంటే సూపర్ అసలు. పంతొమ్మిది బాల్స్లోనే రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో నలభై పరుగులు చేసిన జితేష్ ఆర్సీబీ స్కోర్ను రెండు వందల ఇరవై ఒకటికి తీసుకువెళ్ళి ముంబై ఇండియన్స్కి రెండు వందల ఇరవై రెండు పరుగుల టార్గెట్ ఇచ్చేలా చేశాడు. ఆర్సీబీ బ్యాటర్ల దాటికి బుమ్రా తప్ప మరే బౌలరు కూడా పది కంటే తక్కువ ఎకానమీ నమోదు చేయలేకపోయారు. నెంబర్ ఫోర్, తిలక్ వర్మ పోరాటం. ఏ బ్యాటర్నైతే లాస్ట్ మ్యాచ్లో స్లోగా ఆడాడు అని బలవంతంగా రిటైర్డ్ అవుట్ చేయించారో అదే బ్యాటర్ ఆర్సీబీ పెట్టిన భారీ స్కోర్ను చేస్ చేసేంత దూకుడుగా ముంబై స్కోర్ బోర్డును తీసుకువెళ్లాడు. Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav లాంటి వాళ్ళంతా దారుణంగా ఫెయిల్ అవ్వకపోయినా ఎవరూ ముప్పై పరుగులు కూడా స్కోర్ చేయలేదు. కానీ కెప్టెన్ హార్దిక్ పాండ్యాతో కలిసి దుమ్ము రేపాడు తిలక్ వర్మ. ఇరవై తొమ్మిది బాల్స్ మాత్రమే ఆడి నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో యాభై ఆరు పరుగులు చేసి భువీ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు Tilak. Number five, Pandya versus Pandya. ముంబైలో ఉన్న తోపు బ్యాటర్లంతా అయిపోయారు. తిలక్ వర్మకు తోడుగా ఉండేవాడే లేడనుకుంటున్న టైంలో వచ్చాడు కెప్టెన్ హార్దిక్ పాండ్యా. తను తిలక్కి తోడుండడం కాదు, ఒక్క ఆర్సీబీ బౌలర్ కూడా నిలువ నీడ లేకుండా చేశాడు. మొదటి బంతి నుంచే బౌండరీలు బాదుతూనే ఉన్నాడు హార్దిక్ పాండ్యా. ప్రధానంగా తన అన్న కృణాల్ పాండ్యా అయితే బలైపోయాడు. అన్నయ్యను కూడా చూడకుండా అడ్డదిడ్డంగా కొట్టాడు కృణాల్ని హార్దిక్ పాండ్యా. కేవలం పదిహేను బంతులు మాత్రమే ఆడి మూడు ఫోర్లు నాలుగు భారీ సిక్సర్లతో మెరుపు వేగంతో నలభై రెండు పరుగులు చేసిన అవుటైపోయాడు హార్దిక్. ఇక మ్యాచ్ గెలవాలంటే చివరి ఓవర్లో పంతొమ్మిది పరుగులు కావాల్సిన టైంలో చివరి ఓవర్ కృణాల్ పాండ్యా చేతిలో పెట్టాడు రజత్ పాటీదార్. అంతే, వరుస బంతుల్లో వికెట్లు, అద్భుతమైన ఫీల్డింగ్తో అద్భుతాలే చేసింది ఆర్సీబీ. లాస్ట్ ఓవర్లో మూడు వికెట్లు తీసి మ్యాచ్ని గెలిపించి తమ్ముడు హార్దిక్కి ఊహించని జోల్టిచ్చాడు అన్నయ్య కృణాల్ పాండ్యా. ఈ విజయంతో సీజన్లో ఆర్సీబీ మూడో విక్టరీ నమోదు చేయగా ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో నాలుగో ఓటమిని చవిచూసింది.